దొరికితే దొంగ, దొరక్కపోతే దొర. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు నీతులు చెప్పే వాళ్ళే అయిపోయారు. అదేంటో పోనీ వాళ్ళు నీతి పరులా అంటే అస్సలు కాదు. గురిగింజ దాని కిందున్న నలుపు చూసి నవ్వదంట గానీ, ఎదుటి దాన్ని చూసి నవ్విందంట. అలా ఉంటే కొంతమంది చెప్పే నీతి వాక్యాలు. నాతో ఎవరు ఎక్కువ కాలం ఉండరు. ఎందుకంటే నాకు నటించడం రాదు. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకోలా మాట్లాడడం అయితే అస్సలు రాదు. నాతో కోపంగా ఉంటే నేను కోపాన్నే చూపిస్తాను. నాతో ప్రేమగా ఉంటే నేను ప్రేమనే చూపిస్తాను. ఎదుటి వాళ్ళు నాతో ఎలా అయితే బిహేవ్ చేస్తారో నేను వాళ్ళతోటి అలానే బిహేవ్ చేస్తాను. పూటకొక రంగును మార్చను కాబట్టి ఇలా రంగులు మార్చుకుంటూ తిరిగే కొంతమంది మనుషులకి నేనైతే అస్సలు నచ్చను. అలానే చాలామంది జీవితంలో ఉంటారు. మనకు ఒకళ్ళ జీవితంతో మనకేంటి పని, మన పని మనం చేసుకుంటూ పోదాం అని అనుకుంటారంటే అస్సలు అనుకోరు. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో వీళ్ళకే పని. వాళ్ళ బతుకెటు పోతుందని ఆలోచించుకోరు కానీ ఎదుటి వాళ్ళ బతుకులో ఏం జరుగుతుంది, వాళ్ళ జ బతుకులో ఏమేమి అవుతున్నాయి అనేది ప్రతీది వీళ్ళకే కావాలి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర వీళ్ళే చెప్పుకుంటూ తిరుగుతారు. వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడుతుంటే మన గురించి ఇంకొకళ్ళు మాట్లాడతారనే సంగతి ఎలా మర్చిపోతారో తెలియదు కానీ కొన్ని కొన్ని సార్లు వాళ్ళే పెద్ద ఏదో గొప్పలాగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉందాం అనుకున్నా కూడా ఉండలేము. ఎందుకంటే వాళ్ళందరూ మన చుట్టుపక్కలోనే ఉంటారు.